Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు యూరియాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా యూరియా నేరుగా మన ఇంటి వద్దకే వచ్చే విధంగా కొత్త యాప్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ యాప్ ద్వారా కౌలు రైతులు, రైతులు ఎవరైనా సరే తమ యొక్క యూరియా ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ ఆఫ్ యూరియాని వాళ్ళు ఈ యాప్లో కనుక బుక్ చేసుకు స్లాట్ అనేది బుక్ కావడం జరుగుతుంది. ఎలాగైతే మనం పత్తిని అమ్ముతున్నామో అదే విధంగా మనం ఈ యాప్లో కనుక స్లాట్ అనేది బుక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకుంటే మనకు యూరియా అనేది ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ అయితే ఇస్తారు. ఇంతకీ అదేంటి యాప్, దాంట్లో ఎలా బుక్ చేసుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎక్కడ నచ్చినా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యూరియా కొరత ఎక్కువగా ఉండడంతో గత వానాకాలం సీజన్లో చాలామంది రైతులు ఎండలో యూరియా డీలర్ల చుట్టూ పడిగాపులు కాయడంతో కొంతమంది అస్తవ్యస్తకు కూడా గురవడం జరిగింది. అయితే ఇలాంటి ఇబ్బందులు ఏ రైతుకి కూడా మళ్ళీ తలెత్తకుండా ఉండడం కోసం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు యూరియా కొరత లేకుండా డీలర్ వద్దకు రైతులు వెళ్ళి పడిగాపులు పడకుండా ఉండడం కోసం కొత్తగా ఒక యాప్ని అయితే లాంచ్ చేశారు. ఈ యాప్ ద్వారా మనం ఎక్కడ ఉన్నా కూడా మనకు కావాల్సినంత యూరియాని మనం బుక్ చేసుకోవచ్చు. మన జిల్లా సరౌండింగ్లో కానీ లేదంటే మండల సరౌండింగ్లో కానీ ఎక్కడైతే యూరియా ఉంటుందో అక్కడ నుంచి మనం ఈ యూరియా అనేది నేరుగా మన పొలం వద్దకు తీసుకురావచ్చు. దీనికి సంబంధించి ఫర్టిలైజర్ బుకింగ్ అనే యాప్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గూగుల్ ప్లే స్టోర్లోను మరియు యాపిల్ ప్లే స్టోర్లోను అయితే అవైలబిలిటీలో ఉంది. దీంట్లోకి మీరు మీ యొక్క పట్టా పాస్బుక్తో అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. పట్టా పాస్బుక్తో లాగిన్ అయిన తర్వాత మీరు పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు కనుక రైతులు అయితే పట్టా పాస్బుక్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. కౌలు రైతులు అయితే మీ యొక్క ఆధార్ కార్డుతో అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దీంట్లో కనుక మీరు లాగిన్ అయిన తర్వాత మీ యొక్క ల్యాండ్ వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎన్ని ఎకరాలలో ఏం సాగు చేశారు, అంటే ఏ పంట సాగు చేశారు, ఎన్ని ఎకరాలలో సాగు చేశారు అనే దాని గురించి పూర్తి సమాచారం మీరు పూర్తిగా ఇక్కడ ఇచ్చిన తర్వాత మీకు ఎక్కడైతే మీ డిస్టిక్ ఏంటి, మీ మండలం ఏంటి, మీకు దగ్గరలో ఉన్న డీలర్లు ఎవరు అనే పూర్తి సమాచారం మనమైతే యాప్లో అయితే చూసుకోవచ్చు. మీకు ఎక్కడైతే డీలర్ అవైలబిలిటీలో ఉన్నాడో ఆ డీలర్ దగ్గర ఎన్ని బస్తాలు ఉన్నాయి అనేది కూడా మనకు ఈ యాప్లో చూపించడం జరుగుతుంది.
మీరు చూసుకొని మీకు దగ్గరలో ఉన్న డీలర్ని వద్దకు వెళ్ళి మీరైతే ఈ యూరియా అనేది కావలసినంత క్వాంటిటీలో పొందవచ్చు. ఒక్కసారి కనుక స్లాట్ బుక్ అయిన తర్వాత దాదాపు ఇరవై నాలుగు గంటల వరకు ఈ స్లాట్ ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గంటల లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి ఈ యూరియా అనేది తీసుకురావచ్చు. ఒకవేళ ఇరవై నాలుగు గంటల్లో కనుక మీరు ఆ డీలర్ వద్దకు వెళ్ళలేకపోతే కేవలం మీ స్లాట్ మాత్రమే క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. రిపీట్గా ఒక స్లాట్ అనేది బుక్ చేసుకొని ఆ బుక్ చేసుకున్న విధానం ప్రకారం మీరు ఇరవై నాలుగు గంటల్లోపు ఈ డీలర్ వద్దకు వెళ్ళి మీ యొక్క యూరియా బస్తాలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే వెంటనే రైతులకు షేర్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉద్యోగాలు మరియు సబ్సిడీ పథకాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ని ఫాలో అవ్వండి. Thank you.